నాణ్యమైన విద్యను అందించిండు మనకు, పోరాడుతాడు పట్టభద్రుల బతుకు మారే వరకు.
మన ప్రాంతపు విద్యార్థుల విజేతలుగా మార్చిన సాగుదాము ఆల్ఫోర్సు నరేందరన్నతోవన. నిరుద్యోగుల బ్రతుకుల కష్ట సుఖం.
శ్రీధర్ బాబు అన్న గారు, మరి మిత్రులు సోదరులు పొన్నం ప్రభాకర్ అన్న గారు, మరి వేదికపై ఉన్న కరీంనగర్ డిసిసి ప్రెసిడెంట్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, ఆది సీనన్న గారు, విజయ రమణారావు అన్న గారు, మరి గోదావరి కని మరి మఖాన్ సింగ్ అన్న గారు, అలాగే ఇక్కడ చొప్పదండి సత్యమన్న గారు, మరి వివిధ జిల్లాల శాసనసభ్యులు అందరూ ఇక్కడికి వచ్చేసిన పట్టభద్రులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్తలు. మీ అందరికీ తెలిసిందే, గత ఐదు నెలల నుంచి నలభై రెండు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మరి మరి ఎన్నో మార్లు ఒక మూడు మార్లు మరి పర్యటించి పట్టభద్రుల మన్నలను పొందిన తర్వాత వివిధ సర్వేల ఆధారంగా ఇవాళ ఏఐసిసి పెద్దలు, టీపీసీసీ పెద్దలు మరి ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను ప్రకటించినందులకు ముందుగా ఈ పెద్దలందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి పెద్దలు జీవన్ రెడ్డి అన్న గారు ఇప్పుడే చెప్పి ఉన్నారు, ప్రశ్నించే గొంతుక నుంచి మరి మరి ఒక మధ్యవర్తిగా, ఒక సమన్వయకర్తగా నరేందర్ రెడ్డి వెళ్తున్నారని. మరి no doubt at all Jeevan Reddy గారు జగిత్యాల జిల్లా వాసిగా నాకు మార్గదర్శకులు, ఒక రోల్ మోడల్. చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను ఆ వారు ఏ విధంగా అడ్మినిస్ట్రేషన్ చేశారో, వారి అడుగు జడల్లో తప్పకుండా నడుస్తానని చెప్పేసి కోరుకుంటూ, మరి ఏ ఆశయం కొద్దయితే నాకు ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో తప్పకుండా నెరవేరుస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇవాళ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో రాష్ట్రం చాలా ఫాస్ట్గా ముందుకు సాగిపోతుంది. పెద్దలు ఇప్పటి వరకు ఎన్నో చెప్పారు, మీకు కొన్ని విషయాలు చెప్తాను. తొంభై రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ నుంచి రిక్రూట్ వరకు జరిగింది అంటే ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు జరగలే. ఓన్లీ ఈ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తొంభై రోజుల్లో నియామకాలు జరిగినాయి. అంతేకాకుండా మరి గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ప్రమోషన్లు అన్నీ కూడా మరి చకాచకా ఓవర్ నైట్లో చాలా ట్రాన్స్పరెంట్గా జరిగి ఉన్నాయి. ఈ విధంగా మరి ఎంతో గవర్నమెంట్ ఉద్యోగులు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగులు కావచ్చు, పెండింగ్లో ఉన్నాయన్నీ కూడా చాలా చకచకా ముగిస్తూ మన ముఖ్యమంత్రి వర్యులు దూసుకుని ముందుకు వెళ్తున్న ఈ తరుణంలో తప్పకుండా మరి నేను గెలిచి వారికి ఒక గిఫ్ట్ ఇస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా ఖచ్చితంగా నేను మీ అందరి కోరికలను నాకు తెలుసు, నేను తిరిగిన సమయంలో ఎంతో చెప్పారు, మన లైబ్రరీలను పునరుద్ధరించుకోవాలి, మన లైబ్రరీలన్నీ ఈ లైబ్రరీలుగా మార్చుకోవాలి. అట్లాగే మన ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శాతవాహన యూనివర్సిటీలో మొన్ననే మనకు ఒక ఇంజనీరింగ్ కళాశాల, అలాగే మరి లా కళాశాలను శాంక్షన్ చేసి ఉన్నారు. అంటే చూడండి మన ముఖ్యమంత్రి యొక్క ముందు చూపు ఎలా ఉందో. ఇవాళ పెద్దలు కరీంనగర్కు ఎంతో చేశాం ఏళ్ళ నుంచి అనుకున్నారు, కానీ కరీంనగర్ జిల్లాలో ఒక్క ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల లేదని చెప్పడానికి మనం సిగ్గుపడాలి. ఇది మన ముఖ్యమంత్రి గారు మరి మొన్న మనకు శాంక్షన్ చేసి ఉన్నారు. తెలంగాణ యూనివర్సిటీలో వెళ్ళినప్పుడు వారు కూడా ఇదే చెప్తున్నారు, మాకు ఒక ఇంజనీరింగ్ కళాశాల కావాలని చెప్పేసి. ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో ఒక గిరిజన యూనివర్సిటీ, మెడికల్ జిల్లాలో ఒక యూనివర్సిటీ కూడా లేదు, హైదరాబాద్ మీద ఆధారపడాల్సి ఉంది. ఖచ్చితంగా మెడికల్ జిల్లాలకు ఒక యూనివర్సిటీ, అలాగే సింగరేణి ప్రాంతంలో ఒక మైనింగ్ యూనివర్సిటీ, ప్రతి జిల్లాలో పాలిటెక్నిక్, ఐటీఐ కళాశాలలు, మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు నా మదిలో ఉన్నాయి. ఎందుకంటే అనునిత్యం ఉద్యోగ నిరుద్యోగులతో నేను మరి నేను గడిపాను నా జీవితం అంతా. ఖచ్చితంగా గెలిచిన తర్వాత ఖచ్చితంగా పట్టభద్రులకు అండగా ఉంటాను. నాకు తెలుసు ప్రైవేట్ యాజమాన్యాల రీఎంబర్స్మెంట్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఖచ్చితంగా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారి దృష్టికి తీసుకెళ్తాము. మరి వేదికపై ఉన్న శ్రీధర్ బాబు అన్న గారు కూడా ఖచ్చితంగా పాజిటివ్గా స్పందించి మీకు ఖచ్చితంగా రెండు నెలల్లో రీఎంబర్స్మెంట్ వచ్చే విధంగా మేము కృషి చేస్తామని వారికి కూడా కోరుతున్నాను. ఇవాళ ప్రైవేట్ ఉపాధ్యాయుల హెల్త్ కార్డ్స్ విషయం కావచ్చు, కాంట్రాక్ట్ తర్వాత గెస్ట్ ఫ్యాకల్టీలో zero one zero pay scale కావచ్చు, three one seven zero one కింద ఉన్న మిగతా పెండింగ్లు కావచ్చు, ఇవన్నింటినీ ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా చాలా స్పీడ్గా అవన్నీ నెరవేరుస్తారని ఆశాభావంతో నేను ఉన్నాను. కాబట్టి మీ అందరికీ సేవ చేయడానికే వచ్చాను. ఇవాళ ఒక ఆయనే మరి కులాలలో చిచ్చు పెడుతూ పోటీకి వస్తున్నాడు, ఒక ఆయనే మతాలతో చిచ్చు పెడుతూ పోటీకి వస్తున్నాడు. కానీ నరేందర్ రెడ్డి మాత్రం అందరినీ ఏకం చేయడానికి ఈ పోటీలు వస్తున్నాడు. That is only the difference. ఇది ధర్మం అధర్మానికి మధ్య జరుగుతున్న యుద్ధం, ఇది ఒక జ్ఞాని ఒక అజ్ఞానికి మధ్య జరుగుతున్న యుద్ధం. కాబట్టి పట్టభద్రులారా మీరే తెలుసుకోండి, మరి ఒక జ్ఞానవంతుడికి ఓటేస్తారా, ఒక ధర్మవంతుడికి ఓటేస్తారా? ఫిబ్రవరి ఇరవై ఏడు నాడు ఎన్నికల్లో ఖచ్చితంగా మనం అందరం మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నాకు మొదటి ప్రాధాన్యత ఓటేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించి మరి బీసీ ముద్దు బిడ్డ మరి రాష్ట్ర అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు ఇవాళ చూడండి మన దగ్గర కానీ లేదా బీఆర్ఎస్ కానీ ఏ ఒక్క పార్టీకి మన బీసీ ముద్దు బిడ్డ అధ్యక్షులుగా ఉన్నారు.